Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో కమ్మనైన పెసరపప్పు సాంబారు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీన్నైతే పులుసు అని కూడా అంటారండి. కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. పెసరపప్పు, ఇక్కడైతే నేను పెసరపప్పు అనేది ఒక గ్లాస్ అయితే తీసుకొని హోల్ నైట్ అయితే నానపెట్టానండి. సో చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని వేడెక్కిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న పెసరపప్పునైతే మనము ఉడుకుతున్న వాటర్లో అయితే వేసుకోవాలండి. ఈ మసాలా అంతా పోసి విజిల్ కూడా వేయించుకోవచ్చు, కానీ ఇలా మనమైతే విజిల్ లేకుండా సాంబార్ని నార్మల్గా ఉడికించుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వేసే వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, అలానే ఆలుగడ్డ, వంకాయ అయితే తీసుకోవాలండి. సో ఇప్పుడు ఆల్రెడీ ఉడుకుతున్న పెసరపప్పులోకి ముందుగా చూపించిన వెజిటేబుల్స్ని నీట్గా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలానే కొరియాండర్ కూడా అంతే అండి, వాష్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనము మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలండి. కావాల్సింటే మనమైతే డ్రై కోకోనట్ కూడా తీసుకోవచ్చు. అలానే సాంబార్ కొంచెం చిక్కగా ఉండడానికి కొంచెం వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. అలానే టమాటో, ఆనియన్, వెల్లుల్లి కూడా తీసుకోవాలండి. ఇందులోకే మీరు చింతపులుసు అయితే వేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు సపరేట్గా కూడా స్క్వీజ్ చేసుకొని వేసుకోవచ్చండి. సో చూసారు కదా, నానబెట్టిన చింతపండు ఒక మీడియం సైజ్ లెమన్ అంత అయితే వేసుకున్నాను. రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను డైరెక్ట్గా సాంబార్ పొడి అయితే వేస్తున్నానండి. సో చూసారు కదా, 3 టేబుల్ స్పూను సాంబార్ పౌడర్ అయితే వేసాను. మీకు మామూలుగా అవుట్ సైడ్ దొరికే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే లైట్గా పసుపు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, మిక్సీ జార్లో స్మూత్గా అయితే రుబ్బుకోవాలి. పచ్చి కొబ్బరి అలానే వేరుశనగ గుళ్ళు అనేవి బాగా రుబ్బుకోవాలండి. ఆల్రెడీ ఉడుకుతున్న పెసరపప్పులో మనము ముందుగా చూపించిన మసాలాలు అయితే పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ పేస్ట్ని అయితే మనమంతా మసాలా అంతా బాగా కలిపేలాగా పెసరపప్పులోకి నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇక్కడ మీరు వాటరు కన్సిస్టెన్సీకి తగినట్టు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనకు వాటర్ అనేది కరెక్ట్గా ఉండాలండి. అప్పుడైతేనే మనకు సాంబార్ మీడియం కన్సిస్టెన్సీ లాగా ఉంటుంది. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, అలానే తక్కువ పెట్టుకోకూడదండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం సేపు అయితే పచ్చివాసన పోయేంత వరకు మసాలా ఉడికించుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ గ్యాస్ట్రిక్ లేకుండా కొంచెం ఇంగువ కూడా వేసుకొని జస్ట్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్, వెల్లుల్లి, అలానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెబ్బలు కూడా వేసి లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ ఫ్రై అయితే అయ్యిందండి. సో ఇప్పుడు మనకు తిరగవాత అనేది ఉడికింది కాబట్టి ఆల్రెడీ ఉడుకుతున్న పెసరపప్పు మసాలాలో వేసి మనమైతే తిరగవాతనైతే మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, దీన్ని అయితే పులుసు లేక సాంబార్ కూడా అనొచ్చండి. ఇదైతే రాగి ముద్ద అలానే వైట్ రైస్కి చాలా మంచి కాంబినేషను. కర్ణాటక స్టైల్లో అయితే చేశానండి. ఇక్కడ ఓన్లీ రాగి ముద్దతోనే సర్వ్ చేసుకుంటారు. సో చూసారు కదా, ఫైనల్గా మనకైతే పెసరపప్పు సాంబార్ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this video.